మహాభారత కథ. భారతదేశ చరిత్రలో అద్భుతమైన యుద్ధానికి కారణమైన వంశం ఎక్కడ మొదలైందో తెలుసుకుందాం. హస్తినాపురం రాజు శాంతనుడు గంగానది దగ్గర వేటకు వెళ్ళాడు. అక్కడ గంగాదేవిని చూసి ప్రేమలో పడ్డాడు. వెంటనే పెళ్లి చేయాలని కోరాడు. గంగ ఒక షరతు పెట్టింది. నువ్వు నా పనుల గురించి ఏమీ అడగకూడదు. అడిగితే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను. శాంతనుడు అంగీకరించాడు. వారి పెళ్లి జరిగింది. ఒక్కొక్క బిడ్డ పుడుతూ ఉండగా గంగ ఆ బిడ్డను నదిలో ముంచి పారేసేది. శాంతనుడు బాధపడ్డాడు, కానీ మాట తప్పకపోయాడు. 8 పిల్లలలో ఏడుగురిని గంగా నీటిలో వదిలేసింది. అప్పుడు శాంతనుడు ఆగలేక, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు. దాంతో గంగా నిజం చెప్పింది. ఇవాళ పుట్టినవారు అష్టవసువులు. వాళ్లకు శాపముంది. వాళ్ళు ఈ లోకంలో పుడితే ముక్తి పొందాలి. అందుకే నేను వీరిని తిరిగి నాకే చేర్చాను. ఇలా ఏడుగురిని నదిలో వదిలేసి ఎనిమిదో వాడిని మాత్రం గంగా తీసుకుని వెళ్ళింది. అతడే దేవవ్రతుడు, అంటే మనకు తెలిసిన భీష్ముడు. శాంతనుడు గంగను వదిలేసి ఒంటరిగా జీవించాడు. అప్పుడు ఒకరోజు ఆయన ఒక మత్స్యగంధ అనే యువతిని చూసి మళ్ళీ పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. ఆమె తండ్రి ఒక షరతు పెట్టాడు. నీ పిల్లలు రాజ్యాన్ని పాలించాలి, భీష్ముడి పిల్లలు కాదు. అది విని శాంతనుడు దిగులుగా వెళ్ళిపోయాడు. అప్పుడు దేవవ్రతులు భీష్ముడు తన తండ్రి కోసం ఒక అద్భుతమైన ప్రమాణం చేశాడు. అతను అన్నాడు, నేను ఎప్పటికీ వివాహం చేసుకోను, రాజ్యాన్ని పాలించను. నాన్నగారి కొత్త భార్య నుంచి పుడే పిల్లలే రాజులు అవుతారు. ఈ ప్రమాణమే భీష్మ ప్రతిజ్ఞ అని చరిత్రలో ప్రసిద్ధి పొందింది. ఇలా మహాభారత వంశం మొదలైంది. భీష్ముడి ప్రతిజ్ఞ తర్వాత మహాభారత యుద్ధానికి మూల కారణమైంది. ఇదే మహాభారతం ప్రారంభ కథ.